కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం లంపకలోవ గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు ముఖ్య అతిథిగా బుధవారం రాత్రి పాల్గొన్న కార్యక్రమంలో గ్రామానికి చెందిన జల్లిగంపల ప్రభాకర్రావు ఆధ్వర్యంలో సుమారు 300 మంది టీడీపీ పార్టీని వదిలి వైసీపీ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. వీరికి నియోజకవర్గం ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు సమక్షంలో పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ రాష్ట్రంలో రెండోసారి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, అలాగే తను 2004, 2014 సంవత్సరాల్లో ఎమ్మెల్యేగా గెలిపించాలని, అలాగే 2024 సంవత్సరంలో కూడా ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా మూడోసారి గెలిపిస్తారని నమ్మకం ఉందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు ప్రజలు ఆదరిస్తున్నారని, కానీ ప్రతిపక్షం చేసే ఎత్తుగడలు ప్రజలు తిప్పికొడతారని అన్నారు. కార్యక్రమంలో MPP Kranthi Sudhakar, ZPTC Rajarajeswari, society chairman Dale Haribabu, Dale Chittibabu, Behera Dorababu, Ramisetti Nani మరియు ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ గ్రామాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ దయచేసి వెనక ఉన్న వారందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
వారి యొక్క అనుచరులు ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు సుబ్బారావు గారు పార్టీలో జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా కండువాతో గారు దయచేసి కండువాలు వేసుకున్న వారందరూ కూడా మిగతా వారికి వేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దయచేసి కండువాలు వేసుకున్న వారందరూ కొంచెం పక్కన జరిగితే మిగతా వారికి వేసుకుంటాము. ఆ తర్వాత అందరూ కలిసి ఒక గ్రూప్ కూడా తీసుకుందాం.
కండువాలు వేసుకున్న వారందరూ కూడా.
వచ్చాడే, ఎలా వచ్చాడే?
దయచేసి కండువాలు వేసుకున్న వాళ్ళందరూ కూడా వేయడానికి ఉంటుంది కాబట్టి కొద్దిగా కండువా వేసుకున్న వాళ్ళు పక్కన
బుర్రలు వేసుకోండి, బుర్రలు వేసుకోకుండా వచ్చాను రా పక్క.
వేదిక మీదకి రావాల్సిందిగా.
పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి వారందరూ కూడా బాబ్జీ గారు మరియు జల్లిగంపల ప్రభాకర్రావు గారికి, అలాగే వారి యొక్క అనుచరులు ఇక్కడ ఉన్నటువంటి అనుచరులకు కండువాలతో పార్టీలోకి ఆహ్వానిస్తున్నటువంటి మన వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ శ్రీ వరుపుల సుబ్బారావు గారు ప్రతి ఒక్కరూ వచ్చి
పట్టుకోండి, ఎలా పట్టుకోండి, కండువాలు పట్టుకోమనండి, కండువా పట్టుకోమనండి. మీరు వేసిన తర్వాత.
పార్టీలో జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా కండువాతో.
మరి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం సంబంధించిన లంపకలోవ గ్రామంలో ఒక ప్రభంజనం స్టార్ట్ అయింది. తెలుగుదేశం పార్టీ నుంచి సుమారు 200 మంది పైచిలుకు సోదర సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చాలా ఉత్సాహంగా ఈవేళ జాయిన్ అయిన సందర్భంగా దీనికి ముఖ్యంగా కూడా మా మనవడు ప్రభాకర్ గారు, మా బాబ్జీ గారు, మిగతా పెద్దలందరూ ఆధ్వర్యంతో వాళ్ళ సమక్షంలో చాలా చక్కని కార్యక్రమం జరిగింది. ఈవేళ ప్రభుత్వం చేసే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఒక మంచి అభిప్రాయంతో రాబోయే రోజుల్లో కూడా తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూడాలి, ఆయన వల్ల కూడా మన నుంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా మనం పొందాలనే ఉద్దేశంతో యావత్ ప్రజానీకం కూడా ఆలోచన చేసి ఈవేళ చాలా గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నుంచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన శుభ సందర్భం కూడా ప్రారంభమైంది. రేపు కూడా రౌతులపూడి మండలం కూడా 2 గ్రామాల్లో ఈ సహకార కార్యక్రమం కూడా జరిగే విధానం కూడా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఈవేళ ఒకరోజుకు రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఈవేళ ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం కూడా ప్రారంభించే సందర్భం కూడా ఒక సందర్భం కూడా తెలియజేస్తాను. కారణం గతంలో నేను శాసనసభ్యుడిగా 2 సంవత్సరాలు పనిచేసే సందర్భంగా చాలా గ్రామాల్లో వేళ రాజశేఖర గారి హయాంలో చాలా చక్కగా కూడా పరిపాలన చేసి చాలా గ్రామాలని అభివృద్ధి మనలో తీసుకెళ్ళడానికి కూడా నా వంతు నేను ప్రయత్నం చేసిన సందర్భంగా యావత్ ప్రజానీకం మీద నా మీద ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల నా మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో రాబోయే రోజుల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలనే ఉద్దేశంతో ఎదురు చూసే సందర్భం కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వేళ జరిగే పరిణామాల పరిస్థితి అన్నీ కూడా మనం గమనిస్తున్నాం. ఏ విధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే పరిస్థితి లేక ఎక్కడెక్కడ ఉన్న పార్టీలను అన్నీ కూడా చదువుకుని వాళ్ళతోటి ఎప్పుడు ఎటువంటి పొత్తు లేని వాడిని అందరినీ కూడా చంద్రబాబు గారు మాట్లాడి తీసుకొచ్చే సందర్భం జరుగుతుంది. ఏదేమైనా పోటీ కూడా ఎంతమందిని తీసుకొచ్చినా ఎంతమందిని కలిసి పోటీ చేసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి విధానాన్ని మాత్రం ఏ కోసైనా కూడా ప్రజల అభిమానాన్ని వాళ్ళు ఎవరు పొందలేరు. ఈవేళ ప్రజలందరూ కూడా భారతదేశంలో ఉన్నట్టు ముఖ్యమంత్రులు మేము రాబోయే రోజుల్లో మీకు ఈ పని చేస్తాం, మీరు మాకు ఓట్లు వేయండి అని చెప్పేసి అడిగే సందర్భం జరుగుతుంది తప్పించి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసే మీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద నా నమ్మకం ఉంటే నా మీద నాకు ఓటేయండి అని చెప్పేసి అడిగే ముఖ్యమంత్రిగా ఈవేళ ఆయన మాట్లాడే సందర్భం జరుగుతుంది. కాబట్టి ఈవేళ ప్రజలందరూ కూడా ఆయన అభిమానిస్తున్నారు. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని పగ్గాలు అప్పచెప్పడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా కూడా శాసనసభ్యుడిగా నా మీద కూడా చాలా ప్రజలందరూ కూడా అభిమానంతో ఆశీర్వదించడానికి ఎంపీ గారు సునీల్ గారిని కూడా తప్పకుండా మన పార్లమెంట్ సభ్యులు కూడా తప్పకుండా మన చెయ్యాలనే ఉద్దేశంతో యావత్తు ప్రతిపాదించిన ప్రజలందరూ ఎదురు చూసే సందర్భం కూడా తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారం. జై హింద్, జై జగన్.
జై జై.